సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 38 వార్డు అధ్యక్షులు పిట్టల శ్రీకాంత్, 39 వార్డు అధ్యక్షులు చిటికెన శ్రీకాంత్, సిరిసిల్ల టౌన్ కార్యదర్శి పిట్టల దేవరాజు, 37 వార్డు అధ్యక్షులు కన్న వెంకటేశం తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా సిరిసిల్ల సివిల్ హాస్పిటల్లో ప్రసూతి వార్డులో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అన్న సిరిసిల్లకు ఇన్ఛార్జిగా ఉండడం చాలా అదృష్టం. అన్న సేవలు చాలా అవసరం సిరిసిల్లకి. ఈరోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేసి ఇంకా ముందుకు నడిపిస్తామని, మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.